నిడదవోలు నియోజకవర్గ ప్రజల జీవన ప్రమాణాలు మెరుగుపరచడానికి శక్తి వంచన లేకుండా కృషి చేస్తానని నిడదవోలు నియోజకవర్గ శాసనసభ్యులు కందుల దుర్గేష్ హామీ ఇస్తున్నారు. వైద్య సేవలను ప్రజలకు చేరువ చేసేందుకు ప్రభుత్వ ఆసుపత్రిని 100 పడకల ఆసుపత్రిగా అభివృద్ధి చేస్తామని పేర్కొన్నారు. కందుల దుర్గేష్ సుదీర్ఘ రాజకీయ నేపథ్యం కలిగిన వ్యక్తి. విద్యార్థి దశ నుంచి రాజకీయ రంగంపై అవగాహన కలిగిన దుర్గేష్కు గోదావరి పరివాహక ప్రాంతంలో అందరూ మిత్రులే, ఆత్మీయ బంధువులే. చిరునవ్వుతో ప్రతి ఒక్కరిని చిన్న పెద్ద తేడా లేకుండా పేరు పేరున పలకరించే సహృదయులు. నిబద్ధత, నిజాయితీ, ధైర్య సాహసాలు, సేవానిరతి, పరోపకారం, మానవతావాదాల సమాహారమే కందుల దుర్గేష్. వర్తమాన రాజకీయాలపై సమగ్రమైన అవగాహన మాత్రమే కాదు, సమస్యల పరిష్కారాలపై సంప్రదాయ శాస్త్రీయ దృక్కోణంలో సానుకూలంగా ఆలోచన చేయగలిగిన విజ్ఞాని. రాజకీయాలలో అరుదైన వ్యక్తిత్వం కలిగిన ప్రజానాయకుడు కందుల దుర్గేష్. 2024 సార్వత్రిక ఎన్నికల్లో జనసేన పార్టీ అభ్యర్థిగా నిడదవోలు నియోజకవర్గం నుంచి పోటీ చేసి విజయం సాధించారు. తన విజయానికి టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి నాయకులు, కార్యకర్తలు, ప్రజలే అని వారి రుణం తీర్చుకోలేనిదని చెబుతున్నారు.
జీవితంలో కలకాలం గుర్తుపెట్టుకోదగ్గ విధంగా అందరూ చూపించినటువంటి అభిమానం, తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, అదేవిధంగా జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు, భారతీయ జనతా పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ కలిసి సమన్వయంతో పనిచేసి సమిష్టి కృషితోటి ఇంత అద్భుతమైన విజయాన్ని నిడదవోలు ఇవ్వడం జరిగింది. నిడదవోలు నియోజకవర్గం ఏర్పడిన నాటి నుంచి ఇవాళ వరకు కూడా ఎప్పుడు ఇంత భారీ మెజార్టీ ఆ నియోజకవర్గంలో లేదు. 33,000 పైచిలుకు మెజార్టీతోటి అన్ని వర్గాల వారు, ముఖ్యంగా అక్కడ ఉన్నటువంటి బీసీ, ఎస్సీ, ఓసీలు అందరూ కూడా కలిసి ఇచ్చినటువంటి ఘన విజయంగా దీన్ని భావిస్తున్నాను. అదేవిధంగా గడిచిన 5 సంవత్సరాల కాలంలో చాలా నిర్లక్ష్యానికి గురి కాబడినటువంటి నిడదవోలు నియోజకవర్గాన్ని అన్ని రంగాల్లోనూ ముందుకు తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది.
నిడదవోలు నియోజకవర్గంలో ప్రజలకు మౌలిక సౌకర్యాల కల్పించడమే లక్ష్యంగా కృషి చేస్తానని కందుల దుర్గేష్ హామీ ఇస్తున్నారు. అన్ని విధాలుగా అన్ని రంగాలలో వెనుకబడిన ఉన్న నియోజకవర్గంలో ప్రజలకు జీవన ప్రమాణాలు మెరుగుపరుస్తానని పేర్కొన్నారు. ప్రధానంగా నియోజకవర్గంలో వైద్య సేవలు ఆశించిన స్థాయిలో లేవన్నారు. ప్రభుత్వ ఆసుపత్రిని 100 పడకల ఆసుపత్రిగా అభివృద్ధి చేసి అన్ని వైద్య సేవలను ప్రజల ముందుకు తీసుకువెడతానని, ప్రజల నమ్మకాన్ని వమ్ము చేయనని ప్రతిజ్ఞ చేస్తున్నారు.
ముఖ్యంగా తతిమా నియోజకవర్గాలతో పోల్చుకుంటే విద్యా వైద్యం విషయంలో పూర్తిగా వెనకబడిపోయి ఉంది నిడదవోలు నియోజకవర్గం. అక్కడ ఉన్నటువంటి గవర్నమెంట్ హాస్పిటల్ని 100 బెడెడ్ హాస్పిటల్గా డెవలప్ చేయడానికి ఏ రకమైనటువంటి ప్రయత్నాలు గడిచిన 5 సంవత్సరాల కాలంలో జరగలే. అదేవిధంగా అక్కడ ప్రైవేట్ రంగంలో విద్యా సంస్థలు ఉన్నాయి కానీ ప్రభుత్వ రంగంలో సరైనటువంటి ఉపాధి అవకాశాలు కల్పించగలిగేటువంటి విద్యా సంస్థ ఒక్కటి కూడా నిడదవోలు నియోజకవర్గంలో లేదు.
అదేవిధంగా గ్రామీణ ప్రాంతం, రైతులు ఎక్కువగా ఉన్నటువంటి ప్రాంతం, ఇవన్నీ కూడా చాలా సమస్యలు అపరిష్కృతంగా ఉన్నాయి. ఒక్కొక్కటి వాటిని పరిష్కరించుకుంటూ వెళ్ళాలి. ముఖ్యంగా గవర్నమెంట్ హాస్పిటల్ని 100 బెడెడ్ హాస్పిటల్గా అప్గ్రేడ్ చేయించి పేద ప్రజలకు అందుబాటులో తీసుకురావడం లాంటి అంశాల మీద ఎక్కువగా దృష్టి పెట్టి నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయడానికి నాకున్న రాజకీయ అనుభవాన్ని, ప్రజలతో ఉన్నటువంటి సన్నిహిత సంబంధాలని, కొత్త నియోజకవర్గం అయినప్పటికీ కూడా నాకు అద్భుతమైన విజయాన్ని అందించిన ప్రజలకి రుణం తీర్చుకునే విధంగా నేను పూర్తిగా కృషి చేస్తాననేటువంటి మాటని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
రాజకీయ రంగంలో అజాత శత్రువుగా పేరుగాంచిన నేత కందుల దుర్గేష్. మిత్రులు శ్రేయోభిలాషులే కాదు, కార్యకర్తలు, అభిమానులు కూడా దుర్గేష్ను మంత్రిగా చూడాలన్నది ఆకాంక్ష. ఇదే అంశంపై కందుల దుర్గేష్ స్పందన ఇలా ఉంది. టీడీపీ అధినేత నారా చంద్రబాబు నాయుడు, జనసేన అధినేత పవన్ కళ్యాణ్, బీజేపీ నాయకుల సమిష్టి నిర్ణయం మేరకు సమీకరణాల కూర్పుపైన ఆధారపడిన అంశమని, ఏ బాధ్యత అప్పగించినా సరే సేవలు అందించడానికి సిద్ధమేనన్నారు.
చాలా కాలంగా రాజకీయాల్లో ఉన్నాం. కాకపోతే ఇది వ్యక్తిగతంగా నాకు పలానా కావాలని చెప్పే కంటే కూడా మా నాయకులు పవన్ కళ్యాణ్ గారు, ఇప్పుడు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయబోతున్నటువంటి చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా భారతీయ జనతా పార్టీ వారు, వారందరూ కలిసి కూర్చుని ఈ కూర్పును ఏ రకంగా చేస్తారో, అన్ని వర్గాల వారిని సాటిస్ఫై చేయాలి కనుక ఆ కూర్పు ఎలా ఉంటే ఆ కూర్పు దాన్ని మేము శిరసావహించడం తప్పితే ప్రత్యేకంగా ఇలా కావాలని అడిగేటువంటిది ఉండదు. కాకపోతే ఒకవేళ నా మీద ప్రత్యేకమైన బాధ్యత పెడితే తప్పనిసరిగా నాకున్నటువంటి ఇన్నాళ్ళ రాజకీయ అనుభవం కానీ, ఇంతకాలంగా ప్రజలతో సన్నిహిత సంబంధాలు ఉండడం కానీ, అన్నిటికంటే మించి క్లీన్ ఇమేజ్ కానీ, ఇవి తప్పనిసరిగా దానికి ఉపయోగపడతాయని నమ్ముతున్నాను. ఆ రకమైనటువంటి అవకాశం లభిస్తే మాత్రం చాలా సంతోషిస్తాను. దాన్ని పూర్తిగా కర్తవ్యాన్ని నిర్వహించడంలో ఏనాడు కూడా వెనకాడను అనేటువంటి మాటను తెలియజేస్తున్నాను.